mahasena rajesh ఎవడు చెప్పుతోని కొడతా. ఈ మాట నేను అనలేదు, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే. divvala madhuri అదే దువ్వాడ శ్రీనివాస్ దువ్విన దువ్వినని చెప్పి ట్రోల్స్ కు మీమ్స్ కు గురైతున్న చూడు, దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళ సెకండ్ సెటప్ అని అంటున్నారు, నాకు కూడా తెలియదు. కావనే divvala madhuri చెప్పిన ముచ్చట ఇది. సరే అసలు ముచ్చట ఏందనంటే, ఇక మహాసేన రాజేష్ మీద divvala madhuri తీవ్రమైన కోపంతో రగిలిపోతున్నది, పూనకం వచ్చినట్టే ఊగిపోతున్నది. నా వ్యక్తిగత సమస్యల మీద వాడేంద్ర మాట్లాడేది? అరే నువ్వెవనివి అసలు? రాజేష్ గా చెప్పుతోని కొడతా కబార్దార్ బిడ్డ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే నీ దవడ పనులు రాలగొడతాయి ఏమనుకుంటున్నావురా నువ్వు? మీడియాల ముంగడికి వచ్చి టీవీల ముంగడ పెట్టుకొని నువ్వేం పెద్ద మూతవారు అనుకుంటున్నావురా? చెప్పుతోని కొడతా బిడ్డ, ఏమనుకుంటున్నావు అసలు? నువ్వెంత, నీ బతికెంత? నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినట్టే వచ్చి ఎందుకు ఏందో తెలుసారా నీకు? ఫస్ట్ అది చూసుకోరా అనుకుంటా divvala madhuri గట్టిగానే హెచ్చరించింది మహాసేన రాజేష్ ను. నా వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకునికే నువ్వేమనివిరా అంట మస్తు ఫైర్ మీద ఫైర్ అయ్యింది. ఇంకంతనే కాదు, మహాసేన రాజేష్ ని ఇడిచిపెట్టేదే లేదు, వాణ్ణి ఎక్కడికి పతనానికి గుంజాలనో గంత పతనం దాకా నేను చూస్తా, వాని మీద పరువు నష్టం దావా చేస్తా అని ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చింది. ఇక అసలు గింతగనం ఫైర్ ఎందుకు అవుతుందనంటే, వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అందాల రాముడు, సరసాల సామ్రాటు దువ్వాడ శ్రీనివాస్ సన్నిహితురాలు ఎవరైతే divvala madhuri ఉన్నదో, దువ్వాడ సీను భార్య దువ్వాడ వాణిల మధ్యన మంచి వారు ఒక టీవీ సీరియల్ అనే తలపించేటట్టుగా జరుగుతున్నటువంటి ఆ ఉత్కంఠ భరితమైనటువంటి వివాదం ఏదైతే ఉన్నదో దాంట్లో మహాసేన రాజేష్ తలదూసి అలా గుట్టు రట్టును చేసే పనులల్లా వీడియోలు చేసుకుంటా పోతున్నాడు. అయితే divvala madhuri మీద మహాసేన రాజేష్ రకరకాల యాంగిళ్ళల్లో వీడియోలు తీసుకుంటా రకరకాల సబ్జెక్టును, కొత్త కొత్త కంటెంట్లను, ఏది వాళ్ళ జీవితంలో జరిగినటువంటి ట్విస్టులను, వాళ్ళు మీడియాల ముందు లబోదిబో మొత్తుకున్న ముచ్చట్లను, వాళ్ళు ఆడా ఏడా శివులు కొరకంగా పత్తి వ్యాపారాలు చేసినటువంటి ఎవరు వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్కు మాధురికి మధ్య రసవత్తరమైనటువంటి సన్నివేశాలు ఏవేవైతే జరిగినాయో అవన్నిటిని కూడా మనోడు సోషల్ మీడియాలో బట్ట బయలు చేసి గుడ్డ బట్టలు ఇప్పి ముంగడ పెట్టే కార్యక్రమం ముంగటేసుకున్నారు. ఇక ఇవన్నీ చూసినటువంటి మాధురికి తీవ్రమైన కోపము, ఆగ్రహం వచ్చి పూనకంతో ఊగిపోయి దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. వాణ్ణి వదిలిపెట్టే సమస్య లేదు, నా ప్రాబ్లం గురించి మాట్లాడడానికి నువ్వెవని రా, చెప్పుతోని కొడతా, నీ బతికెంత నువ్వెంత, నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చి కూడా ఎందుకు వేందో ముందు చూసుకోరా అని చెప్పి గట్టిగానే ఇచ్చుకుంటున్నది. ఏమైనా కూడా సమాజం ఎట్లుంటుందనంటే, నేను అడ్డమైన పనులు, దొంగ పనులు, లంగ పనులు, బడ్డు బైరాగి పనులు అన్నీ చేస్తా కానీ నా తప్పును ఏలెత్తి చూపెడితే మాత్రం నీ దవడ వగులుతుంది అన్నట్టుగానే ఉంటది అని అనబట్టిల్లు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. దువ్వాడ శ్రీనివాసు మాధురీల ముచ్చట ప్రపంచానికి అంతా ఎరికైనదేనా, వాళ్ళు ఉన్న రంకెవారం అంతా బట్ట బయలు గానే అయ్యే. మరి ఇప్పుడు నీతి సూక్తులు ఎందుకు మాట్లాడుతున్నది? పతివ్రత పరమన్నం వండితే తెల్లవార్లు సల్లారదన్నట్టుగా ఈ మాధురి మాటలు మాకు మింగుడు పడతలేవని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన జనాలు. ఏదేమైనా రాష్ట్రంలో పబ్లిక్ ఉన్నటువంటి సమస్యలే సరిపోతలేవురా నాయన అంటే ఈ అడ్డమైన పీది పంచాయతీలతోని అటు ఫ్యామిలీ సఫర్ అవుతున్నది, ఇటు జనాలు సఫర్ అవుతున్నారు. దానికి తోడు మీడియా వాళ్ళకి ఇచ్చే వీళ్ళు ఫుడ్ కంటెంట్ ఏదైతే ఉన్నదో అడ్డగోలుగా ఇస్తున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిబేట్లలో కూర్చుంటున్నారు, ఏది పడితే అది వాగుతున్నారు. ఇదేంద్రా నాయన అని ఎవడన్నా మధ్యలో వచ్చి క్వశ్చన్ చేసిందనుకో, వాని మూతి పనరాలు కొడతాం, చెప్పుతోడు కొడతాం, బట్టలు విండి ఆరేస్తాం, వాని దౌడ మీద ఇగో ఇట్లా మాట్లాడుతున్నారు. అసలు మన సిగ్గు మనం ఎందుకు తీసుకోవాలి? తర్వాత ఎవడో మనల్ని ఏలెత్తి చూపిండని చెప్పి ఎందుకు పిండి వీసుకోవాలి? అసలు ఏది లేకుండా సంసారం అనేది గుట్టుగా చేసుకొని ఎక్కడ విషయాలు అక్కడనే బయటికి పొక్కకుండా పబ్లిక్ కాకుండా చూసుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఎందుకు ఈ రచ్చ, ఎందుకు ఈ గొల్లెం చప్పుడు అని గట్టిగానే ఎడ్డిగా పట్టిల్లు దువ్వాడ శ్రీనివాసు మాధురిల రంకెవ్వారని తెలుసుకున్న చాలా మంది. మరి దువ్వాడ సీనుకు మళ్ళీ దగ్గర కావాలని చెప్పి అలా సొంత భార్య గాని సొంత పిల్లలు గాని పడిగాపులు కాసుకుంటా ఆయన ఇంటి ముంగట టెంట్ వేసుకుని నిరాహార దీక్ష చేస్తున్నట్టు చేస్తున్న సుతం. మరి వాళ్ళ పెద్దన్న జగనన్నకి ఎందుకు కనబడతలేదు ఈ ముచ్చటంతా? మరి ఒక్క మాటన ఎందుకు నా తమ్ముడు సౌమ్యుడు, నా దువ్వాడ శీను అని అద్భుతంగా ప్రసంగాలు ఇచ్చినటువంటి జగనన్న మరి ఈ దువ్వాడ శీను తప్పుదోవల పోతుంటే ఎందుకయ్యా ఫ్యామిలీని అట్లా డిస్టర్బ్ చేసుకుంటావు? మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళనే మనమే మందిని అడ్డగోలుగా మాటలని పవన్ కళ్యాణ్ తిట్టిపోసినాం. ఇప్పుడు వాళ్ళు మనల్ని మళ్ళా తిట్టిపోతే మన ఉన్న ఇజ్జత్ కూడా పోతుంది కదా, తప్పును సరి చేసుకొని నిమ్మతంగా ఉండవయ్యా అని మంచి శుద్ధులు ఎందుకు ఈ దువ్వాడ శీనుకు చెప్తలేడు జగన్ సార్ అని చెప్పి జనంతా జగన్ సార్ను కూడా గట్టిగానే ఎడ్డిగా పట్టిండ్రు. చూసినావా అనయ్యా జగనా, మీ శుద్ధుల తమ్ముడు సొక్కం పూస శుద్ధ అని ఎట్లా తయారైందో, రోడ్డు మీద పడి రంకలేస్తున్నది, ఇజ్జత మొత్తం బరబాదైంది. గిసొంటోని కానీ నువ్వు టికెట్ ఇచ్చింది, గిసొంటో నా ప్రజలను పాలించమని చెప్పింది, ఏ మనిషివయ్యా జగన్మోహన అని జనంతా కారెడ్డాలాడుతున్నారు ఈ ముచ్చటెరికైన వాళ్ళు. ఏదేమైనా పబ్లిక్ ను పాలించే లీడర్ల బతుకులే ఇంత అధ్వానంగా పాడుపడి సంసారంలో సర్వనాశనం అయిపోతా అంటే ఇక వీళ్ళ బతుకులకు వీళ్ళ మొదనష్టం ముఖాలకు పబ్లిక్ నేం ఉద్ధరిస్తారు, పబ్లిక్ సమస్యలు ఏం తీసుకుంటారు? ఎందుకంటే వీళ్ళ కుంపట్లున్న కుంపటి ఆర్పుకోనీకనే టైం సరిపోదు, ఇక మీ బతుకులకు పబ్లిక్ ను ఉద్ధరించే బతుకులా మీ అని అడ్డగోలుగా దువ్వాడ సీన్ను ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఏందో ఏమోనుల్లా, పబ్లిక్ ను పరిపాలించాల్సిన పాలకుల బతుకులే ఇట్లుంటే ఇక వీళ్ళు పబ్లిక్ ఏం చేస్తారు? అంతా శూన్యం అని అంటున్నారు ఈ ముచ్చటెరికైన వాళ్ళు.